மனசை தயவு செஞ்சு நான் எந்த பார்ட்டியும்
విన్నారు కదా, కేంద్ర ఆర్థిక మంత్రికి ఆయన క్షమాపణ చెప్తున్నారు. ఆయన ఏమీ సామాన్యుడు కాదు. సామాన్య వ్యక్తి కేంద్ర ఆర్థిక మంత్రి వరకు ఎలా వెళ్తారు? ఆర్థిక మంత్రి పక్కనే సోఫాలో కూర్చుని ఎలా ఉండగలుగుతారు? ఆయన తమిళనాడులోని హోటల్స్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉన్నారు. కోయంబత్తూరు లాంటి ప్రాంతంలో అన్నపూర్ణ పేరుతో రెస్టారెంట్లు నడుపుతున్నారు. ప్రముఖ వ్యాపారవేత్త కూడా. తమిళనాడులోనే జరిగిన ఒక సమావేశంలో ఆయన జీఎస్టీలో లోపాలని ఎత్తి చూపారు. ముఖ్యంగా తమ రెస్టారెంట్కి వస్తున్నటువంటి కస్టమర్లతో తాము పడుతున్న ఇబ్బందులను ఆయన కేంద్ర మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. జీఎస్టీ తీరు మీద విమర్శలు కొత్త కాదు. జీఎస్టీ విషయంలో అనేక రకాల అభ్యంతరాలు ఉన్నాయి. చివరకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కూడా జీఎస్టీ మీద తన అభిప్రాయాన్ని వెల్లడించారు. హెల్త్ సంబంధించిన ఇన్సూరెన్స్ల మీద జీఎస్టీ వసూలు చేయడం ఏంటని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఈ హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కూడా తన మనసులో మాటని బయటపెట్టారు. ముఖ్యంగా బన్న మీద ఎటువంటి జీఎస్టీ లేకపోగా కేవలం క్రీమ్ బన్న మీద మాత్రం 18% జీఎస్టీ విధించడాన్ని చాలామంది ప్రశ్నిస్తున్నారంటూ ఆయన కేంద్ర మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఆ సందర్భంలో నిర్మలా సీతారామన్ కాస్త సానుకూలంగానే స్పందించినట్టు కనిపించింది. ముఖ్యంగా తాము రెస్టారెంట్లకు వస్తున్నటువంటి కస్టమర్ల నుంచి ఎదురవుతున్న ప్రశ్నలు ఆసక్తికరంగా ఉన్నాయంటూ, తమకు క్రీము బన్ను వేరువేరుగా అమ్మితే తామే బన్నకి క్రీము జాము పూసుకుని తింటాం కదా అన్నట్టు కస్టమర్లు మాట్లాడుతున్నారని ఆయన ప్రస్తావించాడు. కానీ ఆ తర్వాత మాత్రం అదే సమస్యని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకొచ్చినటువంటి ఒక ప్రముఖుణ్ణి కూర్చోబెట్టి కేంద్ర మంత్రి క్షమాపణ చెప్పించుకున్నారు. నిర్మలా సీతారామన్ ఈ రీతిలో ఒక సమస్యని ప్రశ్నించినందుకు క్షమాపణ కోరే వరకు వెళ్ళారంటే ఆమె తీరు ఎలా ఉందన్న దాని మీద ఇప్పుడు సోషల్ మీడియాలో తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికే ప్రధానమంత్రి తాను ప్రధాన సేవకునని ప్రకటించుకున్నారు. ప్రధాన సేవకు దగ్గర ఆర్థిక వ్యవహారాలు చూడడానికి నిర్మలా సీతారామన్ ఉన్నారు. మరి ప్రధాన సేవకుడికి సంబంధించినటువంటి ఒక అంశాన్ని, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఒక విధాన పరమైనటువంటి సమస్యని తమ దృష్టికి తీసుకురాగానే చివరకు క్షమాపణ కూడా చెప్పించుకునే స్థాయిలో కేంద్ర మంత్రి ధోరణి ఉందంటే దీన్ని ఏమనాలి అంటూ చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి తీరు నిర్మలా సీతారామన్కి తగదని ప్రశ్నిస్తున్నారు. ఈ విషయం మీద ఏకంగా అధికారికంగా బీజేపీకి చెందినటువంటి నాయకులే క్షమాపణ చెప్తున్న వీడియోని బయటకు విడుదల చేశారు. దీని మీద నెటిజన్లు తీవ్రంగా స్పందించడంతో ఇప్పుడు tamil nadu బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు అన్నామలై క్షమాపణ చెప్పారు.
అన్నమలై చెప్తే సరిపోదు, ఇప్పుడు నిర్మలా సీతారామన్ కూడా స్పందించాలని నెటిజన్లు కోరుతున్నారు. ఒక ప్రముఖ వ్యాపారవేత్తని ఈ రీతిలో కించపరిచే విధంగా క్షమాపణ చెప్పించుకోవడమే కాకుండా ఆ వీడియోని నెట్టింట్లో పెట్టి అందరి ముందు అబాసు పాలు చేయాలన్న ప్రయత్నం ఏ రకంగా సమంజసమని ప్రశ్నిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ పెద్దలకి ఇది కొత్త కాదు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద IT, CI, CBI లాంటి అనేక దర్యాప్తు సంస్థల్ని ఎగదోసి అన్ని రకాలుగానే ఇక్కట్లు గురి చేస్తుందన్న విమర్శ ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు నేరుగా బహిరంగ కార్యక్రమంలోనే తమ సమస్యను కేంద్ర మంత్రి దృష్టికి తీసుకొచ్చినందుకు నిర్మలా సీతారామన్ ఈ రీతిగా వ్యవహరించడం మాత్రం మరిన్ని విమర్శలకు తావిస్తుంది. ఆమె స్పందిస్తుందా లేదా అన్నది ఇప్పుడు చూడాల్సింది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి.